నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూలై రెండో వారం నుంచి శని వక్రగతి చెందుతున్నాడు. సో ఈ ఒక్క దృష్టి వల్ల వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వృశ్చిక రాశి వారికి బాలేదు. వాస్తవానికి కూడా బాగాలేని సందర్భాల నుండి 26 దాకా వెయిట్ చేయాల్సిందే. వీరికి ఏదో ఆశ పెట్టడమా ఆశ పుట్టించడమా అనేటువంటిది ఆశ కురుపులు అయితే అన్నట్టు ఏదో ఉంది కదా. ఎందుకంటే చాక్లెట్ ఇస్తాను ఈ పని చేయి అనేటువంటిది కానీ, ఆశ అంటే ఆశ అంటే ఆశ చాక్లెట్లే ఉండే వెనుక, ఈ ఆశ అంటే గుర్తు వచ్చింది. అంటే ఏదో ఆశ పెట్టి వీరు మన వ్యూస్ కోసం ఇంకేదో అనేటువంటిది కాదు, కానీ నిజంగా బాగాలేదు వారికి, ఓపెన్గా చెప్తున్నా, బాగా లేదు. 26 వృశ్చిక రాశి వాళ్ళది 100%. కనుక ఇది జరుగుతుంది అది జరుగుతుంది అనేటువంటిది మర్చిపోండి ఒకటి. రెండవది, ఇన్వెస్ట్మెంట్స్ ఏం చేయకండి. రావాల్సిన డబ్బు రాకపోగా గొడవలు జరగడం కానీ చిక్కులు చికాకులు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో జాగ్రత్త. మళ్ళీ స్థానచలనాలు, ప్రదేశ మార్పులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. మీ అమ్మగారికి ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా వాస్తు బాగా లేని ఇల్లు కొనేటువంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ మీకే ఎదురవుతాయి, అదేందో కనుక అది గమనించుకోండి. పలానా దగ్గర ఇల్లుంది, 150 గజాలు, తక్కువ రేటుకే వస్తుంది, నువ్వు రారా నీకెందుకు అని ఒకడు అంటాడు. పోతాడు, చూస్తాడు, అరే వస్తున్నది ఓకే అనుకుంటాడు. అలా ఏదో వాస్తు రిలేటెడ్ దోషం ఉంటుంది. ఏ ఇవాళ రేపు ఇవన్నీ అమ్మాడు ఎక్కడ రా, నువ్వు తీసేసుకో అంటాడు మీ దోస్తు. వానికి కావాల్సింది ఏంది? కమిషన్. నిన్నేదో అలా ఊబిలో దించేస్తాడు, అయిపోతుంది. నువ్వు దానిలో పడి కొట్టుమిట్టాడాలి. ఇంటికి సంబంధించింది కానీ, ఇంటికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కానీ, ల్యాండ్ కూడా డబల్ రిజిస్ట్రేషన్ అయ్యేటువంటి ల్యాండ్స్ మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇందులోనే ఇదే సందర్భంలో మీ పేరు ప్రఖ్యాతలు నాశనం అయ్యే సందర్భాలు ఉంటాయి. So be careful. Success అనేది 2026లో వృశ్చిక రాశి వారిది. ఇంత క్లియర్గా ఎవ్వరు చెప్పరు, అది గమనించుకోండి. ఎందుకంటే 21 ఆగస్టు నుండి ఇందాక కాలర్ కూడా అదే వృశ్చిక రాశి నలిగిపోతున్నాడు కనుక మీకు మీరే ధైర్యంగా ఉండాలి.
మనకు మనమే కదా ధైర్యంగా ఉండదు. ఎవరు ఉంటారు, ఎవరు చెప్తారు ధైర్యం? ఎవరైనా చెప్తారా మనకి ఈ కాలంలో? ధైర్యం ఎవరు చెప్పరు. అప్పిస్తాను తీసుకొని పోండి వచ్చి, ఉందరా? ఎవరికైనా అప్పు కావాలంటే చెప్పండి, నేను ఇస్తానని చెప్పి స్టేటస్ పెట్టు, ఎంతమంది రిప్లై ఇస్తారో చూద్దాం. విన్నారా? నాకు ఇచ్చినటువంటి అప్పు తిరిగి ఇవ్వండి అన్నా, లేదా ఇంకేదన్నా అన్నా వాడు సూచిస్తున్నట్టుగా చూస్తాడు ఆ స్టేటస్. రేపు పలానా సమయానికి నేను పలానా వస్తువులను దానం చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి అని చెప్పండి. రైస్ బ్యాగ్ ఇస్తున్నాను, ఇంకేదో హ్యాపీగా వచ్చి తీసుకొని పోతారు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, ఎవరిని పడితే వారిని నమ్మకండి వృశ్చిక రాశి వారు. మీ అతి నమ్మకము మిమ్మల్ని ఆల్రెడీ జీరో దాకా తెచ్చేసింది. మీ అతి నమ్మకము మిమ్మల్ని జీరో దాకా తెచ్చేసింది. ఇప్పుడు మీరు ఏం చేయాలి? మళ్ళీ మొదటి నుంచి బాలశిక్ష చదువుకోవాలి. బాలశిక్ష రేంజ్లో మిమ్మల్ని తీసుకువచ్చి పెట్టిండు శని భగవానుడు. మళ్ళీ మొదటి నుండి స్టార్ట్ కావాలి. నేను చెయ్య మొదటి నుండి అంటే కుదరదు, కుదరదు, ఖచ్చితంగా చేయాల్సిందే. మొట్టమొదట నువ్వు పనికి పోయిన రోజు, జాబ్ చేసిన రోజు, బిజినెస్ చేసిన రోజు, మార్కెట్లోకి వెళ్ళిన రోజు నీ మైండ్ సెట్ ఏంది, ఇవాళ నీ మైండ్ సెట్ ఏంది, అప్పుడు నీ యాటిట్యూడ్ ఏంది, ఇప్పుడు నీ యాటిట్యూడ్ ఏంది. ఒక 10-15 సంవత్సరాల క్రితం నువ్వు ఎవరికి తెలియదు, ఇవాళ 10 మందికి 100 మందికి తెలిసినావు ఈ 15 సంవత్సరాల ట్రావెలింగ్లో. సో గురు పీరియడ్లో ఎదుగుతూ ఉన్నావు, కుజుని పీరియడ్లో ఎదుగుతూ ఉన్నావు, రాహు పీరియడ్లో ఎదిగావు, కేతు పీరియడ్లో డౌన్ అయ్యావు, శని పీరియడ్లో డౌన్ అయ్యావు, ఇంకా డౌన్ అయ్యావు. ఈ గ్రాఫు ఇంతే, ఎవరిదైనా ఇంతే. హార్ట్ బీటు మనకు అది ఉంటుంది కదా గ్రాఫ్, ఎట్లా ఇట్ట పైకి కిందికి పైకి కిందికి, ఎవరి జీవితమైనా అంతే అనేది మీరు గమనించుకోండి. నాకే ఎందుకు ఇట్లా, నాకే ఏమిటి అనేటువంటిది మర్చిపోండి. ఫస్ట్ మీరు ఆ మాట మర్చిపోండి. మీకు మీరు ధైర్యాన్ని తెచ్చుకొని ఉండాల్సినటువంటి సమయంగా భావన చేసుకోండి వృశ్చిక రాశి వారు. బ్రెయిన్ను స్టాప్ చేయొద్దు. ఓకే, అంటే బ్రెయిన్ను స్టాప్ చేయొద్దు అంటే నేను ఇంతకుముందు ఏదో వీడియోలో కూడా చెప్పి ఉన్నా, కారు బ్రేక్ డౌన్ అయితే మనం రోడ్డు మీద ఆగిపోతాం కుటుంబంతో సహా. మన బ్రెయిన్ బ్రేక్ డౌన్ అయినా ఆగిపోతాం. బ్రేక్ డౌన్ కాకుండా ముందుకు వెళ్ళండి. మంచి తెలివితేటలు మీకే ఉన్నవి. 12 రాశులలో మనకు చూసుకున్నట్టయితే తో అక్షరముతో మొదలయ్యేటువంటి పేర్లు కానీ, ఆ యొక్క సంస్థలు కానీ, నాని నూనె అక్షరాలు కానీ, అనురాధ నక్షత్రము, అదేవిధంగా విశాఖ మనకు 4వ పాదము అనురాధ నక్షత్రము పూర్తిగా. దీని తర్వాత మనకు నో, యా అక్షరము, యు అక్షరము, ఈ యొక్క అక్షరాలు, యా అక్షరము, జ్యేష్ఠ నక్షత్రము, ఇవన్నీ కూడా వృశ్చిక రాశి కింద తీసుకోవడం జరుగుతుంది. వీరు చేసేటువంటి మనీ ట్రాన్సాక్షన్స్ ఏ రాశి వారు చేయరు. నీది వృశ్చిక రాశి అనుకో, మ్యాక్సిమం ఈ గడిచినటువంటి 1 ఇయర్లో, 1.5 ఇయర్లో అంటే ఒక 30,000 కావాలి అన్న, ఒక 50,000 ఇప్పి ఫైనాన్స్ రిలేటెడ్, అన్న ఒక 1,00,000 రూపాయలు ఇప్పి, అన్న ఒక 10 లక్షలు ఇప్పి, అన్న ఒక 50,000 30, ఇట్లాంటి మెసేజ్ ఒక 10,000 అన్న 3 రోజులు అడ్జస్ట్మెంట్ 2,000 ఇస్తా.
ఎప్పుడు అంత టైట్ సిచ్యువేషన్ ఉంటుందంటారా?
నేను అనేది మధ్యవర్తిత్వం వీరికి వస్తుంది. వృశ్చిక రాశి నీదనుకో, నీకు మెసేజ్ వస్తాయి, నీ ఫ్రెండ్స్ నుండో కొలీగ్స్ నుంచో రిలేటివ్స్ నుంచో డబ్బులు ఇప్పిరా, లేదా నువ్వు ఇలాంటి దందా చేసి ఏమైనా డౌన్ఫాల్ అయిపోవడం కానీ, లేదా ఈ యొక్క తెలియని దాంట్లో ఎవరిని నమ్మి మనం ముందుకు వెళ్ళినా మోసపోయి ఉండే ఛాన్స్, ఇలాంటి సిచ్యువేషన్స్. So be careful. ఇలాంటి పేర్లతో మొదలయ్యేటువంటి సందర్భాలతో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా జాగ్రత్త వహించడం అవసరము. ఆల్రెడీ ఇప్పుడు ఏం పెద్దగా అనూహ్యమైనటువంటి నష్టాలే, ఊహించని నష్టాలు జరుగుతూ ఉన్నవి. ప్రమాదాలు, తగాదాలు, నీచమైనటువంటి పనులు, కొన్ని కొన్ని చేయకూడదు అనుకున్న పనులు చేయడము, కమిట్మెంట్స్ ఇవ్వడాలు, ఇలాంటివి. మరలా ఇప్పుడు స్థాన చలనాలు, ప్రమాదాలే ఉన్నవి. కొంత బంధుమిత్రుల గొడవలు, పీడ కలలు రావడము నిద్రలో, ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి. అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెట్టబోతున్నాయి. అనారోగ్యం అంటే మరి చూద్దాం ఒకసారి నక్షత్రం వైజ్ కూడా మనము ఈ యొక్క అనారోగ్యానికి సంబంధించింది. ఇక్కడ విశాఖ నక్షత్రం గురించి ఇందాక చెప్పుకున్నాం మనము. సో షుగర్ కానీ, కొంతమేర చర్మ సంబంధిత, లేడీస్ అయితే ఆ యొక్క బహిష్టు సమయంలో ఇబ్బందులు కానీ, పర్సనల్ పార్ట్లో కూడా కొంత ఏమైనా ఇన్ఫెక్షన్ రావడాలు, అదేవిధంగా కొంత మూత్రాశయ భాగాలు కానీ, ఈ యొక్క జననేంద్రియాలు కానీ, బ్యాక్ రిలేటెడ్ ఇబ్బందులు కానీ, డిస్క్ రిలేటెడ్ కానీ, అదేవిధంగా పైల్స్ రిలేటెడ్, ముక్కుకు సంబంధించి కొంతమేర మనకు మూర్ఛ వ్యాధి లైక్ పిడ్స్, నడుము కావచ్చును, ఎముక రిలేటెడ్ ఇబ్బందులు, అదేవిధంగా కొంతమేర ఎవరైతే స్త్రీలకు వారి వారి కొంత ఇబ్బందులు, పర్సనల్ పార్ట్స్ రిలేటెడ్, అదేవిధంగా కొంత రక్తస్రావము జరిగేటువంటి పరిస్థితులు, పైల్స్ కానీ, ఎవరు జ్యేష్ఠ నక్షత్రం వారికి కొంత గర్భాశయంలో వ్యాధులు కావచ్చును, కొంతమేర సుఖ వ్యాధులు సోకేటువంటి సందర్భాలు, ఇలాంటివి చాలా ఉన్నవి. సో చాలా జాగ్రత్తగా వృశ్చిక రాశి వారు ఉండాలి. సో వీరికి కూడా నా సజెషన్ ఏమిటి అంటే ఇదే, ఖచ్చితంగా ధరించండి. మంచి బ్రాస్లెట్ ఇది. ఎందుకంటే ఇన్నిసార్లు నేను చెప్పను, ఇన్నేళ్ళ నుండి కూడా 2-2.5 సంవత్సరాల నుంచి నేను ఎలాంటి వస్తువుల గురించి నేను చెప్పలేదు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అవసరం. ఒక దేవాలయానికి వెళితే మనకు ఒక పవర్ జనరేట్ అవుతుందో, అట్లా ఒక స్టోన్ పెట్టుకోవడం వల్ల మనకు ఎలాంటి వైబ్రేషన్ ఉంటుందో, ఈ వస్తువులు ఉంచుకోవడం వల్ల ఈ యొక్క టైగర్ రిలేటెడ్ అయి ఇది శని సంబంధిత దోషాల నుండి మనకు విముక్తి చేస్తుంది. పైరైడ్ స్టోన్, ఈ యొక్క బ్లాక్ స్టోన్ మనకు ఎలాంటి చెడు సంబంధించినవి మన దరిదాపుల్లోకి రావు. శనైశ్వరుని యొక్క అనుగ్రహానికి this one super result ఉంటుంది.
ఓవరాల్గా శని వక్ర దృష్టి వల్ల వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.